నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఉన్న ఇందుకూరుపేట కోఆపరేటివ్ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొత్తూరు గ్రామంలోని కోఆపరేటివ్ బ్యాంక్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ స్వర్ణోత్సవ కార్యక్రమంలో cooperative bank chairman Gandavarapu Amarnath Reddy ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరై వారి చేతుల మీదుగా స్వర్ణోత్సవ వేడుకలు ప్రారంభించి ప్రత్యేక ఆకర్షణగా కనుల పండుగ కార్యక్రమాన్ని నిర్వహించారు.
బ్యాంక్ సిబ్బంది ఈ సందర్భంగా ఘనంగా సన్మానం మెయింటైన్ చేస్తూ బ్యాంక్ యొక్క అభ్యున్నతికి బండి రమణారెడ్డి గారిని పేరుసెట్ల బొమ్మ బాలబొమ్మ కూడా ఎంతో మంది మనసుల్ని ఉర్రూతలూగిస్తున్న శివకుమార్ గారికి బ్యాంకు తరపున హృదయపూర్వక గౌరవ వందనం స్వీకరిస్తున్నారు మన బండి రమణారెడ్డి గారు. గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి చేతుల మీద గారిని బ్యాంకు సన్మానించుకోవడం చాలా సంతోషం. నేహా ఫర్హాద్ ముదివర్తి తొంభై ఒక్క మార్కులతో అత్యంత పేరున హృదయపూర్వక ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటు కోరుకుంటూ ఈ
ఈరోజు ఈ స్వర్ణోత్సవం జరుపుకునే ముందు ఈ బ్యాంక్ని ఓపెన్ చేసిన ఇందుకూరుపేట సొసైటీకి పునాదులు వేసిన కీర్తిశేషులు శ్రీ ఎర్రంరెడ్డి బాలకృష్ణారెడ్డి, స్వర్గీయ గుణపాటి సుబ్బరామరెడ్డి గారులకు ఈ సందర్భంగా మనం ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. ఇటువంటి ఎందరో మహానుభావులు ఆ రోజుల్లో మొదలుపెట్టిన ఈ సొసైటీలు యాభై సంవత్సరాలు జరుపుకొని ఈరోజు ఇంతమంది రైతు సోదరులకు అండగా నిలబడినందుకు నిజంగా మనం ఇలాంటి వాళ్ళని అందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. ఈ యాభై సంవత్సరాలు ఇది మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది అని అనుకొని మరో వంద సంవత్సరాలు ఈ బ్యాంక్ని ఇలాగే దిగ్విజయంగా రైతు సోదరులకు అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీర్చే విధంగా ముందుకి సాగాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు మనకి అకాల వర్షాలు వచ్చినా, రైతు సోదరులు ఎప్పుడు నష్టపోయినా, పంటలు మునిగిపోయినా, వాళ్ళ పిల్లల చదువులకైనా, వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళకైనా, దేనికైనా నేనున్నాను అంటూ ఈ బ్యాంక్ ఒకటి ఇందుకూరుపేట రైతు సోదరులకి అండగా నిలబడింది అనడంలో ఆశ్చర్యం లేదు. ఇటువంటి బ్యాంక్ ఎంతోమంది దీనికి చైర్మన్లుగా పనిచేశారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్న మూడు బ్యాంకులు కూడా మంది డెల్టా ఏరియా కాబట్టి మనకు అందరికన్నా రైతు సోదరులే ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎవరైతే నిస్వార్థంగా రైతు సోదరులకు సేవలు అందిస్తారో వాళ్ళకే ఇక్కడ చైర్మన్ పదవి కానీ అలాగే మెంబర్స్గా కానీ ఎంచుకోబడాలని చెప్పి అందరినీ అదే సదుద్దేశంతో ఒవ్వేరు బ్యాంక్కి ఒవ్వేరు బ్యాంకుకి కానీ అలాగే బుచ్చి బ్యాంకుకి కానీ ఇందుకూరుపేట బ్యాంకుకి కానీ అన్ని బ్యాంకులకి అలాగే మనం చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. నాకు తెలిసి మీకందరికి కూడా వాళ్ళందరూ ఎంత సహకరిస్తున్నారో నేను చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు కాబట్టి మీరందరూ సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ముందుకి ఈ బ్యాంక్లో ఎంతో సపోర్ట్ రైతులకి అందాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసి యూరియా కానీ అన్ని సకాలంలో మీకు అందించగలిగామని అనుకుంటున్నాము. అట్లనే మొన్న రైతు సోదరులు కొంతమంది వచ్చి నన్ను టెంకాయ చెట్లకి, తర్వాత మామిడి చెట్లకి మందు స్ప్రే చేసుకోవడానికి కూడా అడిగారు, స్ప్రేయర్ అడిగారు. అది ఆల్రెడీ నేను అన్నకి చెప్పాను, ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారంట. దాన్ని అందరూ ఎవరైనా కూడా ఫ్రీగా వాడుకోవచ్చని కూడా ఆయన చెప్తున్నారు. సో ఇలా ఇలాంటి చైర్మన్లు, సభ్యులు కలిగిన ఈ బ్యాంక్ ఇంకా ముందుకెళ్ళాలని, రైతు సోదరుల సేవలో నిత్యము ఉండాలని చెప్పి కోరుకుంటూ.
పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి స్టార్ట్ అయ్యి డెబ్బై ఆరులో సొంత భవనంలోకి వచ్చింది. అప్పటి నుంచి అప్రతిహతంగా వచ్చిన చైర్మన్లు కానీ సిబ్బంది కానీ ఈ బ్యాంకు కృషి అభివృద్ధికి కృషి చేస్తూ వచ్చారు, ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. ఇప్పుడు కూడా రైతులకి తమ వంతు సేవ చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ సంవత్సరం ఎరువుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా రైతులందరికీ ఎరువులు అందేటట్టుగా చూస్తూ ఉన్నాం. ఈ సొసైటీని ఇంకా ముందు ముందు అభివృద్ధి పథంలో నడిపించేందుకు నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని.
ఈ సహకార రంగం మరి రైతు సేవలో దాదాపు నూట ఇరవై సంవత్సరాల నుంచి మనకి సేవలు అందిస్తూ ఉంది. ఎందుకంటే ఈ కమర్షియల్ బ్యాంక్స్ రాక ముందు నుంచి కూడా సహకార బ్యాంకులు, సహకార సంఘాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఈ సేవలో భాగంగా మన ఇందుకూరుపేట, ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పెద్ద సొసైటీలు రాష్ట్రంలోనే మంచి పేరు సంపాదించినటువంటి సొసైటీలు ఉన్నాయి. అది బుచ్చిరెడ్డిపాలెం కానీ, వవ్వేరు, అదేవిధంగా ఇందుకూరుపేట. ఈ సహకార సంఘాలు రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చి బాగా పనిచేస్తూ రైతులందరికీ కూడా సేవలు.